హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో కరకరలాడే జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా అండ్ చాలా గుల్లగా కూడా వస్తాయి. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి చూపించడం లేదు, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ crispy జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద గిన్నెలోకి జల్లెడని పెట్టేసుకుని అందులోకి 4 కప్పుల వరకు పొడి బియ్యం పిండిని వేసుకోండి. ఇక నేను బియ్యంని ఒకసారి కడిగేసి ఎండలో బాగా ఎండిన తర్వాత మిల్లుకు వేసి ఇలా పొడి పిండిని అనేది ప్రిపేర్ చేసుకున్నా. మీరు కావాలంటే ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా మార్కెట్లో దొరికే పొడి బియ్యం పిండినైనా యూస్ చేయొచ్చు. ఇలా పొడి పిండిని ఖచ్చితంగా జల్లించి తీసుకోవాలి. అలాగే ఇక్కడ 4 కప్పుల పొడి బియ్యం పిండి అంటే సుమారుగా అర కేజీ బియ్యం పిండిని తీసుకున్నాను. అలాగే ఇలా జల్లించిన తర్వాత ఏదైనా చిన్న చిన్న నూకలాగా వస్తే దాన్ని పక్కకు తీసేసుకుని తర్వాత అదే జల్లెల్లోకి 2 కప్పుల వరకు శనగపిండిని వేసుకోండి. ఇక నేను అర కేజీ బియ్యం పిండికి పావు కేజీ వరకు శనగపిండిని వేస్తున్నా. కప్పుల వైజ్లో చూస్తే 4 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల శనగపిండిని వేస్తున్నా. శనగపిండి కూడా బాగా జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు ఉప్పు, 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు వాముని కాస్త చేత్తో నలిపి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇలా వాముని చేత్తో నలిపి వేసుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకోండి. నచ్చితే నువ్వుల్ని అలాగే వాముని ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. సో ఇలా నువ్వులు కూడా వేసిన తర్వాత పిండిలో ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి ఇవన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు వేడి వేడి నూనెను వేసుకోండి. నూనెను బాగా మరిగించి వేడి వేడి నూనెను మాత్రమే వేసుకోవాలి. అప్పుడే ఈ janthikalu అనేవి బాగా గుల్లగా వస్తాయి. అలాగే ఇక నూనె ప్లేస్లో నెయ్యినైనా వాడచ్చు, బటర్నైనా వాడచ్చు. అలాగే ఇలా నూనె వేసిన తర్వాత ఒకసారి గెరటితో అంతా కలుపుకోండి. కాస్త చల్లారిన తర్వాత చేత్తోనే పిండిలో ఈ నూనె బాగా కలిసేలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా పిసుకుతూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా ముద్ద కడితే ముద్దలాగా అవ్వాలి. అప్పుడే మనం వేసిన నూనె అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. ఇలా ముద్ద కట్టుకుంటే మరి కాస్త నూనెని వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళని వేసుకుంటూ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం వేసే నీళ్ళని కాస్త గోరువెచ్చగా చేసి వేసుకుంటే janthikalu అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఫస్ట్లో నీళ్ళు కాస్త వేడిగా అనిపిస్తే ఇలా గెరెటతో కలుపుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఆగి కాస్త చల్లారిన తర్వాత చేత్తోనే బాగా కలుపుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి అనేది కాస్త సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కలిపేస్తే జంతికలు ఒత్తడానికి చాలా ప్రెషర్ యూజ్ చేయాల్సి వస్తుంది. అలాగే మరీ లూజ్గా కలిపేసినా కూడా నూనెలో ఎక్కువసేపు వేగి హార్డ్గా జంతికలు అనేవి వచ్చేస్తాయి. సో పిండి అనేది ఎప్పుడు కూడా ఇలా సెమీ సాఫ్ట్గా ఇలా నొక్కితే ఈజీగా లోపలికి వెళ్ళేటట్టు సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు జంతికల మౌల్డ్లోకి ఇలా జంతికలు ఉంటే ప్లేట్ని పెట్టేసుకొని ఈ ప్లేట్ని మౌల్డ్కి పెట్టేసి లోపల కాస్త ఆయిల్ని అప్లై చేసుకోండి. ఫస్ట్ టైంకి మాత్రమే ఆయిల్ అప్లై చేసుకుంటే చాలు, ప్రతిసారి అవసరం లేదు. సో ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న జంతికల పిండిని ఈ మౌల్డ్కి సరిపడినంత పెట్టుకోవాలి. ఇలా ఈ మౌల్డ్కి సరిపడినంత పిండిని పెట్టేసుకున్న తర్వాత మిగతా పిండి అనేది ఆరిపోకుండా ఒక ప్లేట్తో కవర్ చేసి ఉంచేయండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానిపైన ఫస్ట్లో కాస్త ఆయిల్ని అప్లై చేసుకోండి. ప్రతిసారి అవసరం లేదు, ఫస్ట్ సారి మాత్రమే కాస్త ఆయిల్ని అప్లై చేసేసుకుని వీటిపైన జంతికల్లాగా ఒత్తేసుకోవాలి. ఇలా జంతికల్లా వద్దనుకుంటే స్టార్ ప్లేట్ని పెట్టుకొని మురుకుల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను జంతికల్లాగా వేస్తున్నా. ఇలా ఈ కవర్కి సరిపడినన్ని పెట్టి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పక్కన ప్యారలర్గా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా ఒక్కొక్క జంతికని తీసుకొని
కడాయికి సరిపడినన్ని వేసుకోవాలి. ఇలా కడాయికి సరిపడినన్ని వేసిన తర్వాత కాసేపు కదపకుండా అలానే ఉంచేసేయండి. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత మాత్రమే ఇంకో సైడ్కి టర్న్ చేసుకుని రెండు సైడ్లు కూడా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చి అలాగే క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు సైడ్లు టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిపైన నురగ తగ్గిందంటే మనకు వేగిపోయాయని అర్థం. చూసారు కదా, ఇలా బాగా వేగిన తర్వాత ఆయిల్ అంతా నురగ లేకుండా ఇలా క్లీన్గా అవుతుంది. ఇలా వేగిన తర్వాత ఇమీడియట్గా మనం వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇలా తీసేసి సేమ్ ఇదే విధంగా మిగతా వాయి కూడా అంటే కడాయికి సరిపడినన్ని జంతికలు వేసుకుని సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా 15-20 రోజుల పాటు ఇవి నిల్వ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.